ఇవాళ చిట్టి చిలకమ్మని ఎవరికొచ్చారో ఎందుకు వచ్చారో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి పనులు చంద్రబాబు నాయుడు గారు తప్ప మరొకరు చేయరని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్లేస్ మారితే తినే ఫుడ్ మారుతుంది, పడుకునే బెడ్ మారుతుంది, బ్లడ్ మారుతుందా? Bloody fool.
నిజంగా చాలా మంచి వ్యక్తి అన్న మోయిజ్ భాయ్. చూస్తా ఉంటే కళాకారుని యొక్క గొప్పతనం, కళాకారుని యొక్క ప్రతిభను చూపించడంలో మోయిజ్ భాయ్ చాలా అద్భుతమైన గొప్ప వ్యక్తి అన్న. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఎంతో మందికి వారి యొక్క అద్భుతమైన
డైలాగ్ రాగానే జై బాలయ్య అంతే.
నిజంగా సిరిసిల్లాకి చెందినటువంటి మా మోయిజ్ భాయ్ తన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి మోయిజ్ భాయ్కి మీ యొక్క ప్రోత్సాహం అందించాలి.
Even God must be born from mother's womb. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి.
ఇన్నాళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడు కొడుకు వచ్చాడు, ఆడు కొడుకు వచ్చాడు. చెప్. ఏమే నాగార్జున, నా సీఎం సీట్ కంటే హాట్ సీట్ అనేది ఇన్ని రోజులు కుకుండి కుకుండే ఉంటి, ఏ మళ్ళీ ఏం కుక్కోవాలాడు? ఆ డోలింగ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. అండ్ నిజంగా ఈరోజు మోయిజ్ భాయ్ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరు కూడా సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ కొట్టిందా,
నాన్న కొట్టారా, kcr గిల్లారని తెలుసుకున్నా. అలాగే తండ్రి కొట్టాడనో తిట్టాడనో పగ తీర్చుకుంటే ఏ కొడుకు అభివృద్ధిలోకి రాలేడు, ఇది నిజం. కాబట్టి మన తల్లిదండ్రులు మనం గౌరవించడం మన సాంప్రదాయం. మనందరం వాళ్ళు చెప్పే మాట వినాలి. అలాగే మార్గదర్శకంగా మనందరం తోటకు పోయినావు, పోయిన పనులు ఏం చేయాలి? జరసేపు ఆడుకొని రావాలి. కానీ నువ్వేం చేసినావు? ఢిల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసుకుని తట్టుకున్న గుండెరా ఇది. వాటితో పోల్చుకుంటే నీ పాలిటిక్స్ అంతా చిటికెన మేలు మీద వెంట్రుక.
ఆ విధంగా మోహిజ్ బాద్ని ముందుకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ముందుకు పంపించడం అంటే అభివృద్ధి పదంలో ముందుకు పంపించాలి.
నా మాన ప్రాణ సంరక్షకుడిగా ఉంటానని రాజమాత శివగామి దేవి సాక్షిగా ప్రమాణం చేసి
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా ఆ రోజుల్లో ఆ నాన్నగారు చెప్తున్నా.
ఆ డోలింగ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. Thank you.
వాననక వాగనక వరదనక రాయనక రప్పనక దుమ్మనక దుబ్బనక పురుగనక పామనక ముళ్ళనక ముంపనక కోడి కోత కొయ్యగానే మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మోయిజ్ భాయ్ యూట్యూబ్ ఛానల్ను మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి గంట గంట నొక్క.
నొక్కాలి. సో లవ్ you all దోస్తులు, తమ్ముళ్ళు. ప్రస్తుతానికైతే ఒక మంచి ఆర్టిస్ట్ని ఈరోజు పట్టుకొచ్చిన. సో అన్న ఏంటంటే ప్రతి ఒక్క హీరో మిమిక్రీ చేస్తాడు ఇవాళ. దాదాపు నాకైతే ఒక 50 దాకా వస్తాయి, కానీ అవసరం లేదు, మనం ఒక 10 మందిని చేద్దామని చెప్పిండు అన్ననే. సో అన్న మిమిక్రీ చూసిరంటే మాత్రం మీరు పరేషాన్ అయిపోతారు, బోరాన్ అయిపోతారు, గుద్దుకుంటారని చెప్తున్నా నేను. సో అన్న మాటలలో మనం ఫస్ట్ ఇందాం, అన్నది ఏ ఊరు, ఏ కథ, ఏ లెక్క అనేది. అన్న మనది ఎక్కడన్నా?
అన్న మాది కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం వంకాయగూడెం గ్రామం.
ఎట్లా నడుస్తుంది మీ మిమిక్రీ?
బాగుందండి, అలా నడుస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే folk singer and folk actor Gaddam Raju గారు ఈ మధ్యలో మృతి చెందడం జరిగింది.
బా, రైట్ రైట్ రైట్
నిజంగా వారిని ఒక్కసారి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారిని ఒకసారి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ.
అన్న, ఇప్పుడు మీకు ఎంతమంది హీరోలే వస్తాయి, ఎంతమంది మాట్లాడగలుగుతారు మీరు?
మ్యాక్సిమం కౌంట్ చేయలేదు, ఒక 50+ అయితే చేయగలుగుతా ఉన్నా.
50+ చేయగలుగుతావు.
ఎస్,
ప్రస్తుతానికి ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ నా సబ్స్క్రైబర్స్కి అండ్ నా వ్యూవర్స్కి అండ్ కొత్తగా వచ్చే వ్యూవర్స్కి నువ్వు ఎంతమంది వాయిస్ వినిపించగలుగుతారు మీరు?
ఇప్పుడు ప్రస్తుతం అండి, ప్రస్తుతం ఒక 10-15 చేసేద్దాం.
ప్రస్తుతం అండి 10-15 చేస్తారండి.
ఎస్,
సరే, ముందుగా నాకు ఇష్టమైనటువంటి మా జమానా హీరో జై బాలయ్య, ఆయనతోని స్టార్ట్ అయ్యే ఒకసారి.
ఓకే, షూర్,
సో బాలయ్య డైలాగులు అన్న.
తప్పకుండా. అండ్ నాకు మిమిక్రీ ఆర్టిస్ట్గా బాలకృష్ణ గారి వాయిస్ తోటి నాకు మంచి పేరు వచ్చింది నిజంగా. మళ్ళీ ఇంకోటి, నేను గత 2014 నుంచి నేను మిమిక్రీ ఈ ప్రొఫెషన్కి వచ్చాను నేను. అండ్ నేను చేసే ప్రతి ప్రోగ్రాంలో జై బాలయ్య గారిని ముందుగా ఆ డైలాగ్ తోటే నా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈరోజు కూడా మీరు లక్కీగా బాలయ్య బాబు గారి వాయిస్ అడిగారు. అండ్ బాలయ్య బాబు గారి వాయిస్ తోటి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. అండ్ లెజెండ్ సినిమాలో బాలకృష్ణ గారు చెప్పే అద్భుతమైన డైలాగ్ ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తల్లి మనకు జన్మనిస్తుంది, భార్య జీవితాంతం తోడుగా ఉంటుంది, చిన్నప్పుడు అక్క మనకి వేలు పట్టి నడక నేర్పిస్తుంది. లెజెండ్ సినిమాలో బాలకృష్ణ గారు చెప్పే డైలాగ్: నిన్ను కొనడానికి అమ్మ కావాలి, నిన్ను కొనడానికి భార్య కావాలి, నిన్ను ఏలు పట్టి నడిపించడానికి అక్క కావాలి, తిరగడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి, కానీ గడుపున పుట్టడానికి మాత్రం కూతురు అద్దు. ఏం వీడితో చేయి కాపురం. ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే ధైర్యం. Even God must be born from mother's home. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి.
బాబా బాబా
అలాంటి ఆడపిల్లను కనాలంటే క్యాలిక్యులేషన్, పెంచాలంటే క్యాలిక్యులేషన్, ఇంకో ఇంటికి పంపించాలంటే క్యాలిక్యులేషన్. చెయ్యి బ్లడ్ హ్యూమన్ లైఫ్. ఇలాగైతే ఫ్యూచర్లో ఆడపిల్లని నటులలో కాదు, మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. మినాశ్రియా జననం నాస్తి, మినాశ్రియా గమనం నాస్తి, మినాశ్రియా సృష్టిరేవ నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవమే లేదు. అయిన వారికి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో, అదే ఆడపిల్లకి కష్టం వచ్చిన అరక్షణం కూడా ఆగను. I will shell on the hair.
వా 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 వా, జై బాలయ్య.
జై బాలయ్య.
What a అన్న, what a అన్న, super super.
Thank you, thank you so much.
ఇంకోటి బాలయ్య బాబు డైలాగ్ వదులు.
ప్లేస్ మారుతుంది, తినే ఫుడ్ మారుతుంది, పడుకునే బెడ్ మారుతుంది, బ్లడ్ మారుతుందా?
హెడ్ మాత్రం ఫోల్.
బ్లడీ ఫోల్.
అబ్బాబాబా అన్న,
ఇలా మనం చూసుకుంటూ పోతే చాలా డైలాగ్స్ చెప్పొచ్చండి. బాలకృష్ణ గారిది అంటే ఒక ఎనర్జీ ఉంటుంది. అండ్
ఇప్పుడు చూసినా డైలాగ్ రాగానే జై బాలయ్య అంతే అన్న.
ఎస్,
నెక్స్ట్ పవన్ కళ్యాణ్.
అత్తారింటికి దారేదిలో చూసుకుంటే ఒక పంచ్ డైలాగ్, చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలోటనప్ప, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ ఆ అయినా లాస్ట్ కొంచెం మంది అయితే దానికి ఉండే కిక్కే వేరబ్బా. ఆ ఆ. ఇది అత్తారింటికి దారేదిలో చూసుకుంటే. అలాగే అంటే లేటెస్ట్ ఓజీలో డైలాగ్ వాషీ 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 వాషీ, ఇలా మనం చేసుకుంటూ చేసుకుంటూ పోవచ్చు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఈరోజు మనందరం కూడా మన భారతదేశంలో మనందరం కూడా ఒక బాధ్యతగా బ్రతకాలి. ప్రతి ఒక్కడు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ కావాలి. మనందరం కూడా దేశం నాకేమిచ్చిందన్నది కాదు, దేశం నాకేమిచ్చిందని కాదు, దేశానికి నేనేమిచ్చాను అనే విధంగా ముందుకెళ్ళాలి. అలాగే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి, మనకు జన్మనిచ్చిన ఊరు పేరు నిలబెట్టాలి. అలాగే దేశం కోసం మనందరం కూడా బాధ్యతగా మెలగాలి. అలాగే మన దేశాన్ని ముందుకు నడిపించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. ఆ ఆ.
జై పవన్ కళ్యాణ్ అంతేనా? జూనియర్ NTR అన్న డైలాగ్స్ ఎట్లుంటాయి ఇప్పుడు చూపెట్టాలి.
జూనియర్ NTR గారు, నిజంగా జూనియర్ NTR గారు అంటే కూడా ఒక ఎనర్జెటిక్ డైలాగ్స్ ఉంటాయి. అండ్ నరసింహుడు సినిమాలో జూనియర్ NTR గారు రైతు పడే కష్టం గురించి ఒక అద్భుతమైన డైలాగ్ చెప్తారు. రైతు పడే, మనం జై జవాన్ జై కిసాన్ అంటుంటాం. అండ్ ఒక రైతు పంట వేసినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు, అలాగే ఆ రైతు రాత్రి పడుకొని నిద్ర లేచి రాత్రి పడుకునే వరకు ఆయన ఆ పంట కోసం మాత్రమే అన్వేషణ ఉంటుంది. ఆయన ఆ రైతు పడే కష్టం గురించి అద్భుతమైన డైలాగ్ నరసింహుడు సినిమాలో ఉంటుంది. ఒక నిమిషం ఉంటుందని ఈ డైలాగ్, అదొకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక రాయనక రప్పనక దుమ్మనక దుబ్బనక పురుగనక పామనక ముళ్ళనక ముంపనక కోడి కోత కొయ్యగానే నాగలెత్తి పొలం చేరి సాళ్ళు పట్టి కొండ్రు వేచి దుక్కుదున్ని దుగాలేచి నీరు పట్టి పైరు పెంచి పస్తులుండి పుస్తలమ్మి కలుపు తీసి కాపు కాచే ముసలేముతక మాన నాపిల్లాజల్లా ఇల్లంతా ఏకమై కోత కోసి కుప్పలుడ్చి బస్తకెత్తి బండి కట్టి పట్నం తెచ్చి మిల్లుకొచ్చి పైకమెంతో లెక్క కట్టే కళ్ళకద్దే ఆరుగాలం రైతు బిడ్డ నెత్తురంత చెమట చేసి వెనకేసిన సొమ్ముని వెనక్కి తిరగలోపు కాజనికి నే కండే గుండెలు బే. ఇలా ఉంటుంది.
NTR అన్నది
అండ్ జూనియర్ NTR యమదొంగ డైలాగ్, ఎస్ వచ్చండి.
యమదొంగ డైలాగ్ వస్తుందా అన్న? ఒక్కసారి
యమదొంగలో ఎవరు మోహన్ బాబు గారితో ఈ డైలాగ్ యమలోకంలో మోహన్ బాబు గారితో ఉంటుంది.
యమ ఏమంటివే ఏమంటివే, మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పతిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములు మంటగలిపే పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మానవ జాతి. తన భక్తితో సాక్షాత్తు పరమశివుని ప్రత్యక్షం గావించి మీ పాచములు సైతం గడ్డిపోస గావించి ప్రాణహరులైన మిమ్మల్ని ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కాండేయుడిదే జాతి మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట ముట్టకట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మల్ని అవహేళన చేయుటయా? ఎంత అవమానం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారమో. నేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధమునే భావాన్ని కూకటి వేళ్లతో సైతం పుకిలించి వేసదా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు అష్టదిక్పాలకులు, మనుగండిచ్చే పంచభూతములు సైతం ఆ జహానరుడు అని అర్జించు విధముగా సింహాసనము నశించదా. స్వర్ణమణిమయ రుద్రఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవాదాక్ష పరివాహ మాధ్యమున సర్వదా శతద శతద సహస్రద పాప పంకలమైన కుల మత జాతి కోపమును సమూహలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubts?
Okay, మన అన్న, నీ అసలు ఏందో అనుకున్నా అన్న, నిజంగా నువ్వు గ్రేట్ అన్న. అన్న డబల్ రోల్ చేయగలుగుతా?
100%.
ఓకే, చలో డన్.
అండ్ మీరు మీలో ఎవరు కోటీశ్వరుడు షో చూస్తూ ఉంటాం. అండ్ ఒకప్పుడు మీలో ఎవరు కోటీశ్వరుడు నాగార్జున గారు హోస్ట్ చేసేవారు. ఆ కార్యక్రమానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr గారు కోటి రూపాయలు గెలుచుకోవడానికి వస్తే వీరిద్దరి మధ్య సంభాషణ. ముందుగా నాగార్జున గారు,
welcome to మీలో ఎవరు కోటీశ్వరుడు. నేను మీ నాగార్జున మాట్లాడుతున్నా. ఈరోజు మీ కోటి రూపాయలు గెలుచుకోవడానికి మన తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr గారు వస్తున్నారు. Sir please welcome sir. Sir please welcome. వచ్చి హాట్ సీట్లో కూర్చోండి. ఏమే నాగార్జున, నా సీఎం సీట్ కంటే హాట్ సీట్ అనేది ఇన్ని రోజులు కుకుండి కుకుండే ఉంటి, ఏ మళ్ళీ ఏం కుక్కోవాలాడు? లేదు సార్, మేము అడిగే 10 ప్రశ్నలకి 10 సమాధానాలు చెప్పి కోటి రూపాయలు గెలుచుకోవాలంటే మీరు తప్పకుండా హాట్ సీట్లో కూర్చోవాల్సిందే. సరే గట్లయితే ఆడతా. ఓకే కంప్యూటర్ గారు, మొదటి ప్రశ్న 1000 రూపాయల ప్రశ్న. ఏమే నాగార్జున, నాకు తెలియక అడుగుతా, ఒక సీఎంను పట్టుకొని 1000 రూపాయలు అడుగుతా, కోటి రూపాయలు అడుగు, గట్లయితే ఆడతా, లేకపోతే పోతా. ఓకే సార్ ప్లీజ్ కూర్చోండి. కోటి రూపాయల ప్రశ్న. స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ఈ కింది వారిలో కావాల్సిన వస్తువు ఏది? ఏ పార, బి గడ్డపార, సి చీపురు, డి గంప. ఏమే నాగార్జున, కోటి రూపాయలు అడిగినా మంచిగానే ఉన్నది, కానీ నేను 2 కోట్ల అడుగుతా. ఆన్సర్కి ఇట్లా చెప్తే ఇప్పుడే చెక్ రాసిస్తాడు నా పిఏ. ఓకే అడగండి సార్.
మనిషి అనేటోడు బువ్వ తినాలంటే ఏ ఉండాలి? ఏ పల్లె ఉండాలా, బి పల్లెంలో అన్నం ఉండాలనా, సి చేయి ఉండాలనా, డి చేతికి 5 వేళ్ళు ఉండాలనా? చెప్పా బాబు. లేదు సార్, ప్రతి ఒక్కటి ఉండాలి.
నెక్స్ట్ మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అన్న గురించి ఓ డైలాగ్ వేస్తావు అన్న, వస్తుందా వాయిస్?
సార్, తప్పకుండా అన్న, 100% చేసేద్దాం. 600 గడపలు ఒక ఇంటిని ఒక పెద్ద ఆయన నమ్ముకొని ధైర్యంగా బతికేస్తున్నాయి. ఆరుగురిని వేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపడదామంటే మీరు ఎలా నమ్మారా? ఇన్నాళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడు చెప్ప. అమరేంద్ర బాహుబలి అను నేను అశేషమైన మాహిష్మతి ప్రజల ధన మాన ప్రాణ సంరక్షకుడిగా ఉంటానని రాజమాత శివగామి దేవి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను. మామ, నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేదు మామ. ఆ డోలింగ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. Thank you.
Well done, well done, well done. Prabhas darling super చెప్పినావు అన్న.
Thank you అన్న.
అండ్ ఈ రాజకీయ పరంగా ఎవరిదైనా?
రాజకీయ పరంగా ఆల్మోస్ట్ ఆల్ అందరి వాయిస్లు చేయొచ్చు. అండ్ kcr గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, వీళ్ళ ముగ్గురు చిట్టి చిలకమ్మ అనే రైమ్ను తీసుకొని వీళ్ళిద్దరు మాట్లాడితే ఎలా ఉంటుంది, ఆ రైమ్ గురించి వీళ్ళదైన శైలిలో మాట్లాడితే ఆ రైమ్ చెప్తే ఎలా ఉంటుందో చిన్న ప్రయత్నం. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుట్టుకుమని మింగావా.
కొట్టిందా? ఆహాహా, గుట్టుకుమన్నావా?
ఎస్ ఎస్ ఈ రైమ్ని సరదాగా మీరు అన్నట్టు జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ kcr గారిని కూడా యాడ్ చేద్దాం సార్.
ఆహా, ఓకే. జగన్
మళ్ళీ చేద్దాం, అంత ఫన్ బాగుంటుంది, నవ్వు తెప్పించే విధంగా ఉంటుంది కాబట్టి ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఆయన స్టైల్లో చెప్తున్నారు.
చేద్దామా? సరే, okay, done.
చూడు చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా నాన్న కొట్టారా, kcr గిల్లారని తెలుసుకున్నా. ఏది ఏమైనా చిట్టి ఏడ్చుకుంటూ తోటకెల్లా ఉండాల్సింది. మరి తోటకెళ్ళా పాపం ఆడ ఆడుకొని రాకుండా ఆడ పండు తెంపవలసి వచ్చింది. మరి ఆ తెంపిన పండుని ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్ర రాజధాని అమరావతిలో కాకుండా అక్కడెక్కడో కరీంనగర్లో పెట్టామని తెలిసింది. ఇది ఎంతవరకు సమంజసమని తెలుసుకున్నా. జై తెలుగుదేశం, జై తెలంగాణ. నమస్తే తమ్ముళ్ళు, నమస్తే. ఇలా ఉంటుంది.
సూపర్.
అండ్ ఇదే రైమ్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఎలా ఉంటుంది సరదాగా.
బాడీ లాంగ్వేజ్ కూడా తీసుకోవాలి.
అయితే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్కి బాడీ లాంగ్వేజ్ చాలా మస్ట్ అండి. కాబట్టి బాడీ లాంగ్వేజ్ వస్తే మనకు ఫీల్, అంటే ప్రేక్షకునికి ఆ ఫీల్ అనేది మనం ఆ వాయిస్ చేస్తున్నాం అనేది అర్థమవుతుంది కాబట్టి.
Okay, done.
And YS Jaganmohan Reddy గారు.
ఇవాళ చిట్టి చిలకమ్మని ఎవరికొచ్చారో ఎందుకు వచ్చారో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి పనులు చంద్రబాబు నాయుడు గారు తప్ప మరొకరు చేయరని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో పాప ఏడ్చుకుంటూ చోటుకెళ్ళిందట. ఆ చోటుకెళ్ళిన పాప సరదాకు ఒక పండు చెంపుకుందట. ఆ పండులోంచి సగం పండు చంద్రబాబు నాయుడు గారు కోసుకొట్టినారట. ఇది ఎంతవరకు సమంజసమని అడగదలుచుకుంటా ఉన్నా. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే అవ్వ, నమస్తే తాత, నమస్తే నమస్తే నమస్తే. ఇలా
అన్న kcr voice వస్తుందా?
జగన్ గారు ఆ kcr voice అంటే ఈ ఐటెంకి చేయలేము అసలు.
ట్రై చేయగలుగుతా?
ఇదే చిట్టి చిలకమని మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వారు kcr గారు చెప్తారు. ఉంటుంది. ఆయన బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఏ బాబు కూసో, చెప్పేది వినాలి కదా. ఇగో చిట్టి చిలకమ్మ, ఎవరు కొట్టారు? నేను ఎందుకు కొట్టారు? చేయకూడని పని ఏదో వేసినట్టున్నావు, కొట్టబోతే ముద్దు పెట్టుకుంటే ఏదో కొట్టిరు కోపం మీద. నువ్వు గాయంత మాత్రానికి తోటకు పోతావు, తోటకు పోయినావు, పోయిన పనులు ఏం చేయాలి? ఎంతసేపు ఆడుకొని రావాలి. కానీ నువ్వేం చేసినావు? పండు తెంపుతావు,
అమ్మా తోడు.
పండు తెంపినావు, తెంపిన పండు ఏం చేయాలి? బడికి పోయేటప్పుడు జేబులో పెట్టుకొని తాపకింత కొనుక్కుంటూ పోవాలి. కానీ నువ్వేం చేసినావు? కరీంనగర్ గీతాభవన్ చౌరస్తాలో పెడతావు. ఇక భయం లేని కోడి ఇక బదట్లో గుడ్డు పెట్టిందట, ఇక గట్లు ముచ్చట. జై Telangana,
జై జై Telangana.
Thank you so much. ఇలా
And అన్న సూపర్. అండ్ ఇదే ముచ్చట బాలయ్య చెప్తే ఎట్లుంటది?
బాలకృష్ణ గారు అంటే బాలకృష్ణ గారు వేరియేషన్స్ చాలా ఉంటాయి. ఇందాక మనం సినిమా డైలాగ్ చెప్పినాం. ఇది ఆయన మామూలుగా బహిరంగ సభల్లో కానీ ఏదన్నా ఆడియో రిలీజ్ ఇదే రైమ్ని బాలయ్యబాబు గారు మామూలుగా మాటల్లో చెప్తే ఎలా ఉంటుంది?
ఇదే చెప్పే.
నిజంగా చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఆ రోజుల్లో ఆ నాన్నగారు చెప్తుండేవారు. మా నాన్నగారు కూడా కొట్టారనుకోండి, అది వేరే విషయం. నీ మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదు కూడదు అంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. ఆ విధంగా ఏ చిట్టి, నేను చెప్పినప్పుడు వినాలని చెప్పాను కదా, చిలకమ్మ అమ్మ కొట్టిందా? కొడతారు మరి, చెప్తే చెప్పినట్టు వినకపోతే కొడతారు, నేను కూడా కొడతాను. అలా ఇదా విధంగా తీసుకోవచ్చు.
ఓకే అన్న, సూపర్, బ్రహ్మాండంగా చెప్తున్నాం. ఏక్ మినిట్ కోషిష్ పకలే అన్న. అసలు మనం ఇద్దరిని మర్చిపోయినాం.
అన్నా.
టాలీవుడ్ ఇండస్ట్రీలా, Telugu ఇండస్ట్రీలా ఇద్దరిని టాపర్ అని మర్చిపోయినాం.
ఓకే.
అలా ఇద్దరు వాయిస్ నువ్వు ఎట్లయినా చేయాలి.
తప్పకుండా.
ఓకేనా?
ఓకే.
ఒకటి మన మెగాస్టార్ చిరంజీవి అన్న గురించి, రెండోది విక్టరీ వెంకటేష్ అన్నకు లేడీస్ ఫాలోయింగ్ మామూలుగా ఉండదు, ఆయన ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ ఉంటాయి.
సూపర్ సూపర్.
సో ఇద్దరిది ఫస్ట్ చిరంజీవి మెగాస్టార్ చెప్పు, నెక్స్ట్ వచ్చేసి మన విక్టరీ వెంకటేష్ గారిది చెప్పు డైలాగ్ అన్న.
తప్పకుండా తప్పకుండా. వెంకటేష్. తప్పకుండా. అండ్ మెగాస్టార్ చిరంజీవి గారిది వాయిస్. గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసుకుని తట్టుకున్న గుండెరా ఇది. వాటితో పోల్చుకుంటే నీ పాలిటిక్స్ అంతా చిటికల మేలు మీద వెంట్రుకంత. రఫ్ వాడేసి చేస్తాను. చేయి చూసావు కదా, నేను మీ మెగాస్టార్. ఇట్లా మెగాస్టార్ గారు. అండ్ విక్టరీ వెంకటేష్ గారు, ఇందాక మీరు అన్నట్టు విక్టరీ వెంకటేష్ గారు లేడీ ఫాలోయింగ్ బాగుంటుంది, చాలా ఉంటుంది.
టూ మచ్.
కాబట్టి విక్టరీ వెంకటేష్ గారు ఒక మెసేజ్ ఓరియంటెడ్ డైలాగు సూర్యవంశం సినిమాలో ఒక అద్భుతమైన డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ వచ్చేసి, ఉల్దెబ్బకు బాధపడితే శిలశిల్పం కాలేదు, దున్నేటప్పుడు బాధపడితే నేల కడుపున బంగారం పండదు. అలాగే తండ్రి కొట్టాడనో తిట్టాడనో పగ తీర్చుకుంటే ఏ కొడుకు అభివృద్ధిలోకి రాలేడు. ఇది నిజం. కాబట్టి మన తల్లిదండ్రులు మనం గౌరవించడం మన సాంప్రదాయం. మనందరం వాళ్ళు చెప్పే మాట వినాలి. అలాగే మార్గదర్శకంగా మనందరం కూడా జీవితాంతం పైకెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకటేష్. Thank you.
Okay, ఇట్లా దోస్తు మేరా దోస్త్. సో ఇప్పుడు మన బీజేపీ ఎమ్మెల్యే రఘునందన్ రావు అన్న వాయిస్తోని చేస్తాడన్న. సో డైలాగ్ ఇనురి.
బీజేపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎంపీ రఘునందన్ రావు గారి వాయిస్. ఈ వాయిస్ కూడా నేను తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మొదటగా ఈ వాయిస్ని ఇమిటేట్ చేసింది నేనే. ఆయన ఒకనొక సందర్భంలో రఘునందన్ రావు గారి దగ్గర నుంచి కూడా నాకు కాల్ వచ్చింది, ఆయన వాయిస్ ఇమిటేట్ చేస్తే. ఆయన వాయిస్ అంతా న్యాచురల్గా ఉంటుంది అన్నట్టు. ఇది రఘునందన్ రావు గారు ఈ కార్యక్రమానికి వచ్చి అండ్ మోయిజ్ బాయ్తో మాట్లాడుతున్నారు. ఆ సందర్భంలో ఈ వాయిస్ ఇమిటేట్ చేస్తున్నారు. అందరికీ నమస్తే అన్న. ఇవాళ నిజంగా చూస్తా ఉంటే సిరిసిల్ల నుంచి మన మోయిజ్ భాయ్ ఇక్కడ నాగరి రావడం, నా యొక్క మిమిక్రీని ఇంటర్వ్యూ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా చాలా మంచి వ్యక్తి అన్న మోయిజ్ భాయ్. చూస్తూ ఉంటే కళాకారుని యొక్క గొప్పతనం, కళాకారుని యొక్క ప్రతిభను చూపించడంలో మోయిజ్ భాయ్ చాలా అద్భుతమైన గొప్ప వ్యక్తి అన్న. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఎంతో మందికి వారి యొక్క అద్భుతమైన వారి ప్రోత్సాహం ఇస్తూ కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, సంతోషంలో కూడా మంచిగా షేర్ చేసుకుంటాడు అన్న. ఈ మధ్య కాలంలో నిజంగా వారిని కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మోయిజ్ భాయ్ మీద కానీ నా మీద కానీ ఎలాంటి పగలు ప్రతీకారాలు పెంచుకోకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెదలాలి. లొల్లులు పంచాయతీలు పెట్టుకుంటే ఏమవుతుందన్న, అందరు కలిసిమెలిసి ఉండాలి కదా. భారత్ మాతాకి జై.
మన సబ్స్క్రైబ్ చేయమని చెప్పా మన ఛానల్ని అదే
తప్పకుండా అన్న, మీరు అందరు కూడా ఈ మోయిజ్ భాయ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీరు అందరూ కూడా చూస్తూ ఉండాలి. మీ యొక్క ప్రోత్సాహం కంపల్సరీ ఉండాలి.
ప్లీజ్
దయచేసి మీరు అందరూ కూడా చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి జై.
సబ్స్క్రైబ్ చేయరు అన్న చెప్పిండు, సబ్స్క్రైబ్ చేయరి. రఘునందన్ అన్న చెప్పిండు సబ్స్క్రైబ్ చేయరి. ఓకే, ఇప్పుడు బాలయ్య సబ్స్క్రైబ్ చేయమంటే ఎట్లుంటుంది?
నిజంగా మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మోయిజ్ భాయ్ యూట్యూబ్ ఛానల్ను మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి
నొక్కాలి.
గంట నొక్కండి. అలాగే మీకు అద్భుతమైన వీడియోలు మీకు ఎల్లవెల్లలా వస్తూనే ఉంటాయి. మీరందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు, మీ యొక్క ప్రోత్సాహం వెలకట్టలేనిది. దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ బాలయ్య.
పవన్ కళ్యాణ్.
నిజంగా సిరిసిల్లాకి చెందినటువంటి మా మోయిజ్ భాయ్ తన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి మోయిజ్ భాయ్కి మీ యొక్క ప్రోత్సాహం అందించాలి. ప్రతి కళాకారుణ్ణి మీరందరూ కూడా వెన్నుతట్టి ప్రోత్సహించాలి. ఆ విధంగా మనందరం కూడా భారతదేశంలో మన ఒక ప్రత్యేకమైన పేజీ అనేది మనకు ఉండేలా మనందరం కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇదే ముచ్చట చంద్రబాబు నాయుడు.
చూడు తమ్ముళ్ళు, హీరో చూస్తా ఉంటే మోయిజ్ భాయ్ వీడియో యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలి. ఆ విధంగా మోయిజ్ బాయ్ని ముందుకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ముందుకు పంపించడం అంటే అభివృద్ధి పదంలో ముందుకు పంపించాలి. ఆ విధంగా మోయిజ్ బాబుతో పాటు మనందరం కూడా ముందుకు పోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై తెలంగాణ.
అన్న ఇదే ముచ్చట. ఒకవేళ వైఎస్ జగన్ అంటే?
వైఎస్ జగన్ గారు నిజంగా ఇవాళ చూస్తూ ఉంటే, మోయిజ్ అన్నను చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున నా దగ్గరకు వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మోయిజ్ భాయ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ విధంగా మీరు అందరూ కూడా ప్రోత్సాహం అందించాలని మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి సవినయంగా తెలియజేస్తా ఉన్నా. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే నమస్తే నమస్తే
నమస్తే జగన్ అన్న, thank you, thank you Jagan అన్న.
Thank you so much.
and Prabhas
ప్రభాస్, ఆ డోర్లింగ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. అండ్ నిజంగా ఈరోజు మోయిజ్ బాయ్ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క ప్రోత్సాహం, మీ యొక్క ఎంకరేజ్మెంట్ ఆల్వేస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you darlings, bye darlings, thank you.
Okay, ఇంతమంది చెప్పినాక సబ్స్క్రైబ్ చేస్తారు. ఇంతమంది హీరోలు వచ్చి, రాజకీయ నాయకులు వచ్చి చెప్పినాక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారు. అండ్ అన్న, నీ అమూల్యమైన సమయాన్ని నాకు కేటాయించినందుకు thank you very much అన్న.
Thank you so much.
అన్న, నేను Karimnagar దాకా వస్తున్నా, నువ్వు కూడా రా అన్న అంటే దాదాపు అన్న 30-40 కిలోమీటర్ల నుంచి అన్న ఈడికి వచ్చిందంటే నిజంగా దిల్సే సలాం అన్నగారికి.
Thank you, thank you, thank you, thank you అన్న.
అన్నగారు మిమిక్రీ ప్రోగ్రాలు చేస్తుంటారు. సో అన్న నంబర్ పెడతా, సో అన్నకు డైరెక్ట్ మీరు కాల్ చేయొచ్చు. అన్న మిమిక్రీ కావాలంటే అన్న దగ్గర ఒక మ్యూజిషియన్ కూడా ఉన్నాడు.
మ్యూజిషియన్
ఆ మ్యూజిషియన్ మ్యాజిక్ చేసేటోళ్ళు పిల్లలే బర్త్డేలకి ఇట్లా వచ్చి ఆయనే ఉన్నాడు.
మ్యాజిక్
అండ్ అన్న దగ్గర మిమిక్రీ దాదాపు ప్రోగ్రామ్ ఎంతసేపు చేస్తావు అన్న?
ప్రోగ్రామ్ మేము అంటే మిమిక్రీతో పాటు మేము ప్రోగ్రామ్స్లలో అంటే పెళ్ళిళ్ళల్లో కానీ, మ్యారేజ్లో కానీ, రిసెప్షన్స్లో కానీ అండ్ గెట్ టుగెదర్లో కానీ, అంటే మేము మిమిక్రీతో పాటు మన మహిళా మనులకి, లేడీస్కి కానీ పిల్లలకి games and entertainment, dance, dandiya, magic, orchestra ఇవన్నీ కూడా మేము మా దగ్గర టీం ఉంది.
ఎంతసేపు చేస్తారు?
మేమందరం కూడా మీ అందరినీ ఫుల్గా ఎంటర్టైన్ చేస్తాం అన్నట్టు.
సో అర్థం చేసుకోరు. సో ఫైనల్గా నా వాయిస్తో నేనే మాట్లాడుతున్నా.
తప్పకుండా.
So like, comment, share and subscribe to the bell icon every update. Moiz Bhai one YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరి. ఇటువంటి టాలెంట్ పర్సన్లు ఖచ్చితంగా బయటకు వస్తారు. అన్నకి ఏంటంటే వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ షోకులు, యూట్యూబ్ షోకులు లేవన్నట్టు. సో వీళ్ళు ఏంటంటే తెలిసిన వాళ్ళ దగ్గరనే ప్రోగ్రాంలో పోతారు. ఈ వీడియోతోనే ఒక 10 మందికి తెలిస్తే అన్నకు జీవనోపాధి కూడా నడిచినట్టు ఉంటుంది మంచిగా. ఆరామ్సే అన్న కూడా డెవలప్ అవుతాడు. అన్న నా పేరు చెప్తే చాలు, అరే ఆ రోజు తమ్ముడు మోయిజ్ భాయ్ ఇంటర్వ్యూ చేసిండు అని చెప్తే చాలు అన్న, ఆ ప్రేమ చాలు. అంటే ఎవరైనా కానీ అన్న జీవనోపాధి గురించి చేస్తారు, కడుపు తిప్పల కోసం అన్న ఎవరైనా కానీ.
అవును.
ఆడు ఎంత పెద్ద ఉన్నోడు కానీ ఎంత పెద్ద లేనోడైనా సరే రెండు బుక్కల మెతుకుల కోసం మనం కష్టపడేది, మన పిల్లల కోసం మనం కష్టపడేది. సో ఇదన్నమాట. So thank you very much for support. Love you all దోస్తులు తమ్ముళ్ళు. మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోరి తొందరగా. ఏ ఫోన్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉంటలేరు. అందరు ఫాలో అవుతారు. పోగానే గుర్తుపట్టుడు, నమస్తే అన్నాను, కూతుడు అన్ని చేసుడు ఉంది, కానీ సబ్స్క్రైబ్ ఉంటలేదు. ఇప్పుడు అన్న వీడియోనే పెట్టినా ఇప్పుడు అన్న ఫోన్ చూస్తే అన్న ఫోన్లో కూడా సబ్స్క్రైబ్ లేదు. సో దయచేసి అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ వస్తాయి. So thank you, love you దోస్తులు.